BR nine news ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. యువతలో రోజు రోజుకు సోషల్ మీడియా పిచ్చి పెరిగిపోతుంది. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడం కోసం కొందరు ప్రమాదకర రీల్స్ చేస్తూ ప్రాణాలు పోగొట్టుకుంటుంటే, మరికొందరు యూట్యూబ్ ఛానల్లో వీడియో కోసం ప్రయత్నించి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. తాజాగా ఇలాంటి ఘటనే ఒడిశాలోని కోరాపుట్ జిల్లాలో చోటు చేసుకుంది. తన యూట్యూబ్ ఛానల్ కోసం వీడియో చిత్రీకరించాలనుకున్న ఒక యువకుడు డుడుమా జలపాతం వద్ద నీటిలో దిగాడు. అక్కడే గట్టుపై ఉన్న అన్నతి స్నేహితులు కొందరు దాన్ని వీడియో తీస్తున్నారు. ఇంతలో ఒకసారిగా నీటి ప్రవాహం పెరగడంతో ఆ యువకుడు నీటి ప్రవాహంలో కొట్టుకుపోయాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
ଭାଇ ପଳେଇଲା।